హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం డ్రై ఫ్రూట్ లడ్డు చేసుకుందాం. ఇగోండి, ఖర్జూరం తీసుకున్నాను, శుభ్రంగా కడిగిసి పెట్టుకున్నానండి. ఎందుకంటే చెత్త చెదారం ఉంటుందేమో భయం కదా, ఏవేవో చేతులు పడుతుంటాయి. నాకు అసలే చాలా అంతే, ఇంకా ఓసిడి అనుకోవాలి. ఓకే, ఇంకోండి నువ్వులు తీసుకున్నాను, కొంచెం దోసపప్పు, కిస్మిస్, క్యారెట్, కాజు, తర్వాత ఘీ. ఇవన్నీ కూడా మనం లైట్గా ఫ్రై చేసి లడ్డు చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనం వంటింట్లోకి వెళ్దాం. కమాన్. చూడండి ఫ్రెండ్స్, ముందు మనం మూకుడు వేసుకుందాం. ముందు మనం నువ్వులు వేయించి తీసుకుందాం. Okay, without ghee. Hi friends, ముందుగా మనం నువ్వులు వేయించి పెట్టుకుందాం, లైట్గా వేయిద్దాం. ఓకే, ఇప్పుడు ఈ నువ్వులు వేయిస్తున్నాం కదా, ఇందులో కొంచెం గసగసాలు కూడా వేసుకుందాం. పప్పీ సీడ్స్ అంటారుగా అవి. చూడండి గసగసాలు వేసిన తర్వాత చూడండి ఎలా పేలుతున్నాయి చూసారా, మీకు కనిపిస్తుందా లేదో చూడండి. అవి చూడండి చూడండి, ఇలాగా జస్ట్ ఇలా పేలుతూ ఉన్నాయి ఈ నువ్వులు ఇవి కలిపి. ఇలా అయినంత వరకు మనం వేయించుకోవాలి. ఎక్కువ టైం తీసుకోదండి, చాలా తక్కువ టైమే. ఇవి మనకి ఫ్రై అయిపోయి తీసేసాను. ఇప్పుడు మనం క్యారెట్ తురుము వేయిద్దాం. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు క్యారెట్లో కొంచెం వాటర్ కంటెస్టెంట్స్ ఉంటుంది కదా, అది పోయేంత వరకు లైట్గా మనం ఫ్రై చేద్దాం. ముందుగా నేను ఘీ వేసుకోలేదండి, జస్ట్ ముందు క్యారెట్ తురుముని అలా నేను ఫ్రై చేస్తూ ఉన్నాను. ఇప్పుడు మనకి ఇది డ్రై అయింది. ఇప్పుడు మనం కొంచెం ఘీ వేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే, ఘీ వేసి కాసేపు క్యారెట్ మనం ఫ్రై చేసుకుందాం. ఇది మనకి ఫ్రై అయిపోయింది. ఇంకా దీన్ని మనం తీసేయచ్చు. ఓకేమ్మా, మళ్ళీ స్టవ్ మీద బాణలు వేసుకొని ఘీ వేసుకుందాం, జస్ట్ చాలు. ఇప్పుడు ఇందులో మనము కిస్మిస్ ఫ్రై చేసి తీసేసుకుందాం. ఓకే, కిస్మిస్ కాస్త పొంగాలి, పొంగకపోతే బాగోదు. నా దగ్గర ఏమైతే ఉన్నాయో ఇంగ్రీడియంట్స్ అవే వేసుకున్నాను. నా దగ్గర కిస్మిస్ ఉన్నాయి, కాస్త జీడిపప్పు ఉంది, ఒక 4 క్యారెట్లు ఉన్నాయి, ఖర్జూరం ఉంది. ఇవి వేసి నేను దోసపప్పుతో it's just ఇలా పొంగాలి. ఓకే, ఇప్పుడు మనం తీసేయచ్చు. తీసేసాము. ఇప్పుడు మనం కాజు ఫ్రై చేద్దాం.
ఇందులోనే మనము దోసపప్పు కూడా వేసేయచ్చు. ఓకే, నాకు గుమ్మడి పిక్కలు, నా గుమ్మడి పిక్కలు కూడా బాగుంటుంది. దోస పిక్కలు నా దగ్గర ఉన్నాయి, ఇవి వేస్తున్నా. దోసపప్పు ఉంది అంతే. వీటిని ఫ్రై చేద్దాం. కాస్త దూరంగా ఉండండి, ఎందుకంటే దోసపప్పు కూడా పేలుతుంది, మన పైకి పేలుతుంది. అందుకని కొంచెం జాగ్రత్త వహించండి. దూరంగా, స్టవ్కి దూరంగా ఉండి మీరు ఫ్రై చేయండి. ఇవి ఇంకా మనకి ఫ్రై అయిపోయినట్లే. మనం ఇంకా దీన్ని స్టవ్ మీద నుంచి మనం తీసేద్దాం. ఇప్పుడు ఇందులో మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి ఖర్జూరం వేసేసుకుందాం. డేట్ ఫ్రూట్, ఇంకా బాదాం, పిస్తా కూడా మనం వేసుకోవచ్చు. ప్రస్తుతానికి నా దగ్గర అవి లేవు, అందుకని నేను నా దగ్గర ఉన్న వాటితోటి నేను చేస్తూ ఉన్నాను. ఘీ సరిపోనట్లయితే ఒక్క స్పూన్ వేసుకోండి. ఇది అలా ఫ్రై చేయండి. దీని స్వీట్నెస్ మనకి సరిపోతుంది, ఖర్జూరం ఉంది. ఇంకా మీకు కొంచెం కావాలి అనుకుంటే బెల్లం పొడి వేసుకుంటున్నాను నేను. కొంచెం, చాలా తక్కువ వేసానండి. వేయకపోయినా పర్వాలేదు, స్కిప్ చేయొచ్చు, బట్ నేను వేసాను. ఆల్మోస్ట్ అయిపోయినట్లే. ఇప్పుడు మనకి ఇది ఫ్రై అయినట్లే. ఎక్కువగా ఫ్రై చేయని అవసరం లేదు, చెయ్యకపోయినా పర్వాలేదు, బట్ మనకి ఏంటంటే ఘీ స్మెల్ కావాలని నేను కాస్త వేసాను. ఇప్పుడు ఇందులో మనం ఇంతకు ముందు వేయించుకున్నటువంటి అన్నీ కూడా ఇందులో కలిపేసి ఒక్కసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూడండి, ఇవన్నీ వేసేసుకొని చక్కగా కలిపేసుకుందాం. చక్కగా మిక్స్ చేస్తాను. ఇప్పుడు మనం తీసేసి ఉండలుగా చుట్టేసుకొని ఈ healthy ఫుడ్ తింటే మంచిది. healthy లడ్డు ప్రతిరోజు ఒకటి తింటే సరిపోతుంది, ఎక్కువ తినేయకూడదు, ఒక్కొక్కటి తింటే సరిపోతుంది ఫ్రెండ్స్. మన దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్ చేస్తే పిల్లలు కూడా తింటారు, మన హస్బెండ్ తింటారు, మనము తింటాం. ఓకేనా? కొంచెం కొంచెం మరి నా దగ్గర ఉన్న వాటితో నేను చేశాను. చూడండి, మనం ఇంకా లడ్డు లైట్ గోరువెచ్చగా ఉండేటప్పుడు మనం లడ్డూస్ చేసుకుంటే చక్కగా పడుతుంది. అయినా పర్వాలేదు, ఎందుకంటే ఖర్జూరం ఉంటుంది కనుక ఆల్రెడీ మనకి ఉండ చక్కగా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, సూపర్గా ఉంది కదా. హాయ్ ఫ్రెండ్స్, మన లడ్డూస్ చక్కగా తయారయ్యాయి. మీరు కూడా చేసుకోండి, చక్కగా తినండి. నాకున్న పరిజ్ఞానంతో నేను చేసినటువంటి dry fruit laddu. Okay viewers, bye.